సినిమాల్లో నటించినా నటించకున్నా తిరుగులేని ఫాలోయింగ్ తో దూసుకువెళ్తున్నారు AP deputy CM Pawan Kalyan మాజీ సతీమణి రేణుదేశాయ్. ఆమె ఏం చేసినా ఏం మాట్లాడినా క్షణాల్లో వైరల్ అవుతుంది. ఇన్స్టాగ్రామ్ ఖాతాకు దాదాపు 1.1 మిలియన్ల మంది ఫాలోవర్స్ ఉన్నారంటే రేణుదేశాయ్ క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తాజాగా ఆమె పెట్టిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే, పవన్ రేణులు పరస్పర అంగీకారంతో విడిపోయాక పిల్లలు అకిరానందన్, ఆద్యలే లోకంగా బతుకుతున్నారు రేణు. ఒంటరి మహిళగా వారిని పెంచి పెద్ద చేసిన రేణు వారి లాంచింగ్ కోసం ప్రణాళికలు రచిస్తున్నారు. విడిపోయినప్పటికీ పవన్ అంటే ఎంతో గౌరవం, అభిమానం. వీలున్నప్పుడల్లా పవన్ గొప్పదనం గురించి పలుమార్లు చెప్తూనే ఉంటారు. పవన్ కళ్యాణ్ తో విడాకుల తర్వాత సినిమాలకు దూరంగా ఉన్న రేణుదేశాయ్ దాదాపు 20 ఏళ్ల తర్వాత రవితేజ హీరోగా వచ్చిన టైగర్ నాగేశ్వరరావు మూవీలో కనిపించారు. ఇంకా ఎన్నో గొప్ప పాత్రలు వెతుక్కుంటూ వస్తున్నాయని రేణు పలుమార్లు తెలిపారు. అయితే ఓ సినిమాలో అత్తగారి రోల్లో నటించేందుకు ఓకే చేసినట్లుగా ఆమె గతంలో బయట పెట్టారు. అది ఏ సినిమా అనేది మాత్రం రేణుదేశాయ్ క్లారిటీ ఇవ్వలేదు. ఇక భారతదేశ ఆచారాలు సాంప్రదాయాలకు రేణుదేశాయ్ అత్యంత విలువనిస్తారు. ఇంట్లో అన్ని పండుగలు జరుపుకోవడంతో పాటు పిల్లలకు కూడా వాటి విలువను తెలియజేస్తూ చాలా పద్ధతిగా పెంచారు. తరచుగా దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలను సందర్శించడంతో పాటు పిల్లలను కూడా అక్కడికి తీసుకువెళ్తారు. తొలి నుంచి ఆధ్యాత్మిక రంగంపై రేణుకి ఆసక్తి ఎక్కువ. తన బాధ్యతలు అన్నింటినీ నెరవేర్చి భవిష్యత్తులో సన్యాసం తీసుకునే అవకాశం ఉందని ఆమె చెప్పడంతో అభిమానులు ఉలిక్కిపడ్డారు. కాశీ క్షేత్ర పాలకుడు కాలభైరవుడి జయంతి కావడంతో దర్శనం చేసుకున్న అనంతరం కాలభైరవుడు మీ వెంట నడుస్తూ మిమ్మల్ని నడిపిస్తాడు. ఆ పరమేశ్వరుడు పిలిచినప్పుడు మీరన్నీ వదిలేసి కాశీ వెళ్తారని రాసుకొచ్చారు రేణుదేశాయ్. ఈ వ్యాఖ్యలతో అసలు రేణుదేశాయ్ ఎవరు, ఆమెలో ఇంతటి ఆధ్యాత్మిక ప్రభావం ఎవరి వల్ల ప్రేరేపించబడింది, భవిష్యత్తులో ఆమె గమనం గమ్యం ఎటువైపు తెలుసుకునే దిశగా నమో ప్రయాణిస్తోంది.